ఒకప్పుడు అడవిలో నీలా అనే ఒక చిన్న జింక ఉండేది. ఆమెకు కొత్త విషయాలంటే చాలా ఇష్టం, ఎప్పుడూ ఎక్కడికైనా చూసుకుంటూ పోతూ ఉండేది. ఒకరోజు రంగురంగుల సీతాకోక చిలుకలను తాగుతూ, అందమైన పూలను ఆస్వాదిస్తూ నీలా తన కుటుంబం నుండి చాలా దూరం వెళ్ళింది. అప్పుడు ఆమెకు తెలుసు తాను దారి తప్పిపోయిందని. భయపడి ఒంటరిగా ఉన్న నీలా ఏడవడం ప్రారంభించింది. ఆ సమయంలో ఆకాశంలో ఎగిరే జ్ఞాని గుడ్లగూబ సూరి ఆమెను చూశాడు. సూరి నెమ్మదిగా దిగివచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు చిన్నారి అని అడిగాడు. నీలా బాధతో చెప్పింది, నేను చాలా దూరం వచ్చాను, ఇక్కడికి నా ఇంటికి వెళ్ళడానికి దారి తెలియట్లేదు. సూరి మంచిగా చిరునవ్వుతో, ఎంత పెద్దదైనా ఈ అడవిని నాకు బాగా తెలుసు. నేను నీకు దారి చూపిస్తాను, వెనుకే నడవు అని చెప్పింది జియే. ప్రయాణంలో సూరి నీలాకు అడవి గురించి ఎన్నో విషయాలు చెప్పారు. ఈ పొడవైన చెట్లన్నీ ఉత్తరం వైపున ఉంటాయి, రాళ్లమీద పెరిగే పచ్చిక నీటి ప్రవాహాన్ని సూచిస్తుంది అని వివరించాడు. మంచి పాఠాలు నేర్చుకుంటూ నీలా సూరితో పాటు అడవి మార్గంలో నడిచింది. కొంత సమయం తర్వాత నీలా కుటుంబం ఉన్న ప్రదేశానికి సూరి ఆమెను తీసుకెళ్లాడు. నీలా కుటుంబం సూరికి కృతజ్ఞతలు చెప్పింది. ఆ రోజు నుండి నీలా ఎప్పుడూ జాగ్రత్తగా ఉండేది, కాని సూరి చెప్పిన అడవి విషయాలను గుర్తుంచుకుంటూ ఉండేది. కథాబోధ: ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. తప్పిపోతే సహాయం అడగడం.